అందరికీ నమస్కారం. మన రాష్ట్రంలో గత నలభై ఐదు యాభై రోజులుగా జరుగుతున్న హింసాకాండ చూసి చలించి మేమందరం ఇక్కడ లండన్లోని వెస్ట్ మినిస్టర్ స్క్వేర్లో గాంధీజీ గారి సాక్షిగా మేము చనిపోయిన వారికి సపోర్ట్ చేయాలి అని ఇక్కడికి వచ్చాము. నాతో పాటు వచ్చిన మన తోటి ఆంధ్రప్రదేశ్ సోదరులందరికీ కూడా ఈ సందర్భంగా మీరు మన సోదరులకి, చనిపోయిన సోదరులకి సపోర్ట్గా ఉన్నందుకు ముందుగా వారికి thanks చెప్పుకుంటూ, ఇటువంటి సంఘటనలు ఏ ప్రభుత్వంలో అయినా ఎవరికైనా జరగడం చాలా దురదృష్టకరం. అండ్ మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేసుకొని అధికార పక్షం వాళ్ళు విగ్రహాలని కూల్చడం, లేకపోతే యాసిడ్ పోసి దా వాటిని దహనం చేయడం, లేకపోతే కాళ్ళు చేతులు విరగొట్టడం, అవన్నీ మనం చూసాము. విగ్రహాల దగ్గర నుంచి మొదలు పెడితే పండు ముసలి దగ్గర నుంచి యువకుల వరకు అందరూ కూడా ఈరోజు చనిపోతున్నారు. వారందరూ బాధితులు. ఈ హింసాత్మక ఘటనలను ఆపాలని చెప్పేసి ఈ సందర్భంగా మళ్ళీ మరొకసారి గాంధీజీ సాక్షిగా మేము ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అందరూ కూడా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. చనిపోయిన వారే కాదు, చంపిన వారు కూడా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. తెలుగుదేశం వాళ్ళకి, జనసేన వాళ్ళకి నేను చెప్పేది ఒక్కటే, మీ పార్టీ వాళ్ళు కూడా ఇందులో బాధితులే. ఈ రోజు మాకు అధికారం ఉంది, మేము ఏమైనా చేయగలమని వాళ్ళు అనుకుంటే వాళ్ళు కూడా చట్టానికి అతీతులేం కాదు, వారికి కూడా చట్టరీత్యా శిక్షలు పడతాయి. ఈ రోజు మా చేతిలో అధికారం ఉంది, మేము ఏదైనా చేస్తామనుకోవడం అది మూర్ఖత్వం మాత్రమే. ఏం పాపం చేశాడని చెప్పేసి ఒక ఇరవై తొమ్మిదేళ్ల కుర్రాడు రషీద్ని అంత దారుణంగా చంపారు. ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయి అంటే కేవలం అధికారంలోకి వచ్చిన తర్వాత నేనున్నాను, మీరు ఏదైనా చేయండి, మీరు ఏ హింసాత్మక ఘటనలు చేసినా నేను రక్షిస్తానని లోకేష్ వాళ్ళకి సపోర్ట్ చేయడమే ఇటువంటి దారుణాలకు కారణము. సో ఇకనైనా ఇటువంటి దారుణాలు ఇటువంటి దారుణాల్ని ఆపాలని మేమందరం గట్టిగా కోరుతున్నాము. ఇది మా రిక్వెస్ట్ మాత్రమే కాదు, మా హెచ్చరికగా కూడా అధికార పార్టీ వాళ్ళు తీసుకోవాల్సిందిగా మేము ఈ సందర్భంగా గట్టిగా గట్టిగా కోరుతున్నాము. రేపొద్దున మీ ఇంట్లో ఇటువంటి సంఘటనలు జరిగితే మీరు ఎంత బాధపడతారో మేము అర్థం చేసుకోగలం. కాబట్టే ఎవరికి కూడా ఇటువంటి ప్రాణ నష్టం జరగకూడదు, వారి కుటుంబాలు సఫర్ అవ్వకూడదని చెప్పేసి మేము శాంతియుతంగా ఈ ప్రొటెస్ట్ చేస్తున్నాము. ఈ మా మాటలు విన్న తరువాత, మా రిక్వెస్ట్ విన్న తర్వాత అయినా చంద్రబాబు నాయుడు గారి మనసు కరుగుతుందని, పవన్ కళ్యాణ్ గారు ఆలోచిస్తారని మేము గట్టిగా విశ్వసిస్తున్నాము. ఇటువంటి సంఘటనలు ఏ రాష్ట్రంలో ఎక్కడ జరిగినా కానీ అవి చాలా బాధాకరమైనవి, చాలా దురదృష్టకరమైనవి. సో చంద్రబాబు నాయుడు గారు, మీ ఇంట్లో జరిగితే ఎలా ఉంటుందో ఒక్కసారి మీరు ఆలోచించండి. పవన్ కళ్యాణ్ గారు, మీ కుటుంబ సభ్యులకు అలా జరిగితే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి.
ఆంధ్ర రాష్ట్ర పౌరులంతా కూడా మీ కుటుంబ సభ్యులు లాంటి వాళ్ళే. మీరు రాష్ట్రానికి పెద్ద. ఇటువంటివి జరిగినప్పుడు ఖండించాల్సింది పోయి వాటిని కూడా రాజకీయాలు చేస్తూ వాటిని కూడా ఏదో వాళ్ళు వ్యక్తిగతంగా ఏదో చంపుకున్నారని చెప్పి ఆ చావును అగౌరవపరచడం చాలా దురదృష్టకరము. అండ్ తప్పు చేసిన వారికి శిక్ష పడాలి. ఇకనైనా ఇకనైనా మేల్కొని రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించండి. ఒక ముప్పై నలభై ఏళ్ళు వెనక్కి వెళ్ళింది మన రాష్ట్రం ఈ కక్షలు కార్పణ్యాల వల్ల. ఇకనైనా మీరు ఆపుతారని బలంగా కోరుకుంటూ మా అందరి తరపున మిమ్మల్ని మేము గట్టిగా కోరేది ఒక్కటే, ఇక మీదట ఇటువంటివి జరిగితే ఎవరు సహించరు, ఎవరు కూడా చూస్తూ ఊరుకోరు. రియాక్షన్ చాలా గట్టిగా ఉంటుంది, ఉద్యమాలు చాలా పెద్దగా చేయవలసిన ఆవశ్యకత ఏర్పడుతుంది. సో అటువంటి ఛాన్స్ మాకు ఇవ్వకుండా మంచి చేసి ప్రజలకు మంచి చేయాలని బలంగా కోరుకున్నాం. అండ్ ఈ సందర్భంగా మా అందరి తరపున రషీద్ కుటుంబానికి, అలాగే ప్రాణాలు కోల్పోయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరికీ కూడా మా అందరి తరపున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాము. మాకు వీలైనంతగా మేము వారికి తోడుగా ఉండడానికి మేము ట్రై చేస్తాము. వారికి మా సంపూర్ణ సహకారాలు ఉంటాయి. ఇక మీదట ఎవరికి ఏం జరిగినా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. కార్యకర్తలందరూ ధైర్యంగా ఉండాలి. ఇటువంటి సంఘటనలు జరగకుండా జగన్మోహన్ రెడ్డి గారు చేయవలసిందంతా చేస్తున్నారు. ఢిల్లీలో దీక్ష చేశారు. వారు గవర్నర్తో సహా ప్రెసిడెంట్కి అందరికీ కూడా రిప్రజెంటేషన్స్ ఇచ్చారు. వారు తగిన చర్యలు తీసుకున్నారు. మనమంతా కలిసికట్టుగా ఉండాలి. మళ్ళీ ఇటువంటి చర్యలు జరగకుండా తెలుగుదేశం వాళ్ళైతే ఆపాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు మీద, అలాగే పవన్ కళ్యాణ్ మీద ఉంది. మేము ఇంకొకసారి మీకు రిక్వెస్ట్ చేయము, మా ఉద్యమాలు ఇంకా చాలా తీవ్రతరంగా ఉంటాయి మీరు ఇటువంటివి సంఘటనలు చేస్తే. గుర్తుపెట్టుకోవాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. Thank you.
ఈరోజు మేము యూకేలో వైఎస్ఆర్సీపీ తరఫున ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అన్యాయాలు, అత్యాచారాలు, అకృత్యాల మీద నిరసన తెలియజేస్తున్నాము. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు, మీకు చెప్పేది ఏంటంటే, మీకు ఒక కోటి నలభై లక్షల ఓట్లు వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి గారికి ఒక కోటి ముప్పై రెండు లక్షలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు వేశారు. అంటే ఒక కోటి ముప్పై రెండు లక్షల మంది ప్రజల్ని మీరు శత్రువులాగా చూడాలనుకుంటున్నారా? వారిని చంపాలనుకుంటున్నారా? వారికి కావాల్సిన సంక్షేమ పథకాలు, వారికి కావాల్సిన అభివృద్ధిని ధ్వంసం చేయాలనుకుంటున్నారా? మీ మీరు మిమ్మల్ని గెలిపించింది ఆంధ్రప్రదేశ్ ప్రజలు మొత్తం, ఆంధ్ర రాష్ట్రం మొత్తాన్ని అభివృద్ధి చేయాలని, అంతేగాని కులాల ప్రకారంగా, ప్రాంతాల ప్రకారంగా, ప్రాంతాల వారీగా, పార్టీల వారీగా విడగొట్టి పరిపాలన చేయాలని కాదు. ఇది మీరు మార్చుకోవాలని చెప్పేసి మా కోరుకుంటున్నాము. అంతేకాకుండా మీరు మేనిఫెస్టోని ఏ రోజు మీరు ఒక బైబిల్ గాను, ఒక ఒక ఖురాన్ గాను, లేక ఒక భగవద్ గాను భావించలేదు. మీరు మేనిఫెస్టోలో ఇచ్చిన అన్ని పథకాలను అమలు చేయాలని మేము కోరుకుంటున్నాము. అదే జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోని ఒక బైబిల్ లాగా, ఒక ఖురాన్ లాగా, ఒక భగవత్ లాగా, ఒక భగవద్గీత లాగా చూసి పేదవాడికి సంక్షేమ పథకాలు చెప్పినవి చెప్పనివి కూడా చేశాడు, అభివృద్ధి చేశాడు రాష్ట్రాన్ని.
జగన్మోహన్ రెడ్డి గెలిచిన మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు తన సంక్షేమ పథకాలతో ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పథకంలో ముందుకు తీసుకెళ్లాడు. అదేవిధంగా మీరు ఆంధ్ర ప్రజల్ని సమానంగా చూసి పార్టీల వారీగా విడగొట్టకుండా, కులాల వారీగా విడగొట్టకుండా, మతాలుగా విడగొట్టకుండా అందరికీ న్యాయం చేయాలని, ఇటువంటి దాడుల మీద మీరు స్పందించి నిరోధించాలని చెప్పేసి యూకే వైఎస్ఆర్సీపీ వింగ్ నుంచి కోరుకుంటున్నాము.
Save A P. Save A P. We want justice. We want justice. We want justice.
Hello అండి, అందరికీ నమస్కారం. మేము ఇక్కడ లండన్లో పార్లమెంట్ భవనం దగ్గర మహాత్మా గాంధీ విగ్రహం దగ్గర నిరసన తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దారుణమైన హత్యలు, ప్రతిపక్షాన్ని టార్గెట్ చేస్తూ ప్రతి సామాన్య కార్యకర్తని హత్యలు చేస్తున్నారు, భయంకరమైన వాతావరణం క్రియేట్ చేస్తున్నారు. ఇది తప్పు. ఈ కూటమి ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తుంది ఏంటంటే, మేము మీకు అధికారం ఇచ్చింది ప్రజలకు మంచి చేయమని. మిమ్మల్ని నమ్మకించి ఓటేశారు, మీరు చేయాలని చేయండి. జగన్మోహన్ రెడ్డి గారిని వారి కార్యకర్తల్ని టార్గెట్ చేసి ప్రజలను చంపాలని మీరు ట్రై చేస్తున్నారు, భయభ్రాంతులకు గురి చేయాలని చేస్తున్నారు. మీరు ఇది గెలవలేరు. ఇదంతా ఇదే కంటిన్యూ చేస్తే రాష్ట్రం అంతా ప్రజలు రోడ్డు మీదకి వచ్చి మీకు తగిన గుణపాఠం చెప్తారు. చేయండి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు రావాలి. ముందు అరిచి కేకలు పెట్టి రోషం తిరిగారు కదా, ఇప్పుడు వచ్చి మాట్లాడండి. ప్రజలు చనిపోతున్నారు, కార్యకర్తలు చనిపోతున్నారు, వాళ్ళది ప్రాణమే కదా. సో ఈ ఇప్పటికైనా ఆపకపోతే ఈ నిరసన ఇలాగే ఉంటుంది, ఇంకా తీవ్రతరంగా చేస్తూ ఉంటాం. మీ ప్రజలు మీరు చేసేది రాష్ట్రం అంతా, దేశం అంతా, ప్రపంచం అంతా తెలియజేస్తాం. జై Jagan. Save A P from T D P.
We want justice. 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 We want justice.
Save A P. Save A P. Save A P. We want justice. We want justice.
Andhra Pradesh రాష్ట్రంలో జరుగుతున్న దమనకాండ, ఎన్నికలు, ముఖ్యంగా ఎన్నికల తర్వాత ప్రతిపక్షం అధికారంలోకి రావడంతో మొదలైన ఈ దమనకాండకి వ్యతిరేకంగా ఈరోజు మేము ఇక్కడ లండన్లోని పార్లమెంట్ స్క్వేర్లో గాంధీ గారి విగ్రహం దగ్గర మా నిరసన తెలియజేస్తున్నాం. ఎక్కడైనా మనము దాదాపు ప్రపంచంలో ఎక్కడైనా ఏ అభివృద్ధి చెందుతున్న దేశమైనా ఇంకోటైనా సామాజిక భద్రత, సామాజిక సమాజంలో శాంతి, తర్వాత మిగతా పౌరుల యొక్క జీవన ప్రమాణాల మెరుగుదల, వాటిని అనుగుణంగా తీసుకొని ప్రమాణాలుగా తీసుకొని ఏది శాంతి భద్రతలు ఇలాంటి వాటిని అనుగుణంగా అనుగుణంగా సమాజాన్ని ఎలా ఉన్నారని అంచనా వేస్తారు. ప్రస్తుతం మేము ప్రపంచానికే పాఠాలు చెప్తాము, కంప్యూటర్లు కనుక్కున్నాము అని ఇలాంటి మాటలు చెప్తూ, పోస్టులు కబుర్లు చెప్తూ, రెడ్ బుక్లు అని చెప్పేసి ఆటవిక రాజ్యాన్ని, అనార్కీ, అరాచకత్వాన్ని పెంపొందిస్తున్న ప్రస్తుత ఎన్డీఏ ప్రభుత్వం, దానిలో ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వం ఎంతో మంది అమాయకుల మీద దమనకాండని కొనసాగిస్తుంది. దానికి నిరసన తెలియజేస్తున్నాము. మనం ఏదైనా ముందుకెళ్తున్నాము, అభివృద్ధి చెందుతున్న దేశంగా అభివృద్ధి చెందుతున్నాము, లేదంటే ప్రపంచం అన్ని దేశాలకు వెళ్ళేసి మనం విస్తరిస్తా మన సమాజానికి ఏదో మేలు చేయాలనుకుంటారు. కానీ ఈ విధంగా కుల, మత, జాతి, వర్ణ విభేదాలను పెంపొందిస్తా, అంటే బంధుప్రీతి, అశ్రిత పక్షపాతాన్ని ఎంత పెంపొందిస్తా, భయకంపితులను చేస్తా, అరాచకత్వంతో రాజ్యం వెళ్తున్నటువంటి ప్రస్తుత ప్రభుత్వం ఏం సాధించాలనుకుంటుంది అంటే, ఇప్పుడు ఈ రోజు మీరు చేశారు, అధికారంలో ఉంది, రేపు పొద్దున వేరే అన్ని రోజులు మీరే అధికారంలో ఉంటారు కదా. అలాంటప్పుడు మీతో పాటు ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ రేపు పొద్దున అధికారంలోకి వస్తే, అంటే మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రేపు అధికారంలోకి వస్తే మరలా ఇలాంటిదే చేయమని మీ ఉద్దేశం. నిజానికి జగన్ గారు గత ఐదేళ్లలో రాజకీయాలని స్ట్రీమ్ లైన్ చేశారు. అంటే ఏది సెకండ్ గ్రేడ్, థర్డ్ గ్రేడు, అంటే పార్టీ కార్యకర్తలకు అన్యాయం జరిగిందేమో కానీ కొంతవరకు ప్రజలకు ఎవరికి ఏమాత్రం అన్యాయం జరగలేదు. అందరినీ ఒకే విధంగా చూశారు. అది ప్రతిపక్షమా, ఓట్లు వేసారా, ఓట్లు వేయలేదా, లేదంటే ఇంకెవరికన్నా ఏదైనా ఫేవరింగ్ చేద్దామనే ఉద్దేశంలో ఇలాంటి ఏం లేకుండా సెకండ్ అండ్ థర్డ్ రంగు ఎలాంటి ప్రతి ఎలాంటి పక్షపాతాలు కానీ ఎలాంటి అవినీతికి తావివ్వకుండా ఖచ్చితమైనటువంటి ప్రభుత్వాన్ని, అంటే నేషనల్ మెయిన్ స్ట్రీమ్ పాలిటిక్స్ని చాలా అభివృద్ధి చేశారు. అంటే ఏంటి, ఎవరికి ఎక్కడ మిడిల్ మెన్స్ లేకుండా అన్ని పథకాలు అందటం, ఎవరు ఎవరితో రికమెండేషన్ చేయించుకోకుండా అందరూ ఒకే విధంగా ఆలోచించగలగటం, ఇలాంటివన్నీ చేస్తే మీరేం చేస్తున్నారు? ఈ రోజు వచ్చేసి మరలా ఎక్కడో ఆటవిక రాజ్యానికి పాత రోజుల్లో బార్బేరియన్ సొసైటీలోకి వెళ్తున్నారు. అది అవసరమా? రేపు పొద్దున మీరు కాకుండా ఇంకొక ఏదో మా పార్టీ వస్తే మళ్ళీ ఇదే చేయమని మీ ఉద్దేశం. కానీ మేము సంస్కారం కలవాళ్ళం కాబట్టి మిమ్మల్ని ఏదైనా అభివృద్ధిలో కానీ ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపరచడంలో కానీ ఇట్లాంటి వాటిలో పోటీ పడతామని చెప్తున్నాం. ప్రజల జీవన స్థితిగతుల్ని మెరుగుపరచుదామని చెప్పి చెప్తున్నాం. అంతేగాని ఇది మేము మిమ్మల్ని మీ మీద కసి తీర్చుకుంటాము, మా అధికారం లేదు, మీ మీ అధికారం లేనప్పుడు మేము ఏమేం చేస్తాము, పోలీసుల్ని అడ్డం పెట్టుకొని ఏమేం చేస్తాము అని చెప్పేసి అంటున్నారంటే మీరు ఆటవికలా మనుషులా? మీరు ఎటువైపు వెళ్తున్నారు? మీ బుర్రలో ఏముంది? మీరు సమాజానికి ఏం చేస్తారు? అది ఆలోచించండి.
అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్గా ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రక్తాంధ్రప్రదేశ్గా మార్చావు చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ మీ ఇరవై మీ నలభై ఐదు సంవత్సరాల అనుభవం ఇది. దీనికి ఒక మనిషిని ఇంత పాశవిక పాశవికంగా నరికి చంపేది ఆంధ్రప్రదేశ్లో, అది నడి రోడ్డు మీద. మేము ఎన్ఆర్ఐస్గా, బిఎన్ ఎడ్యుకేటెడ్గా మేము చాలా సిగ్గుపడతా ఉన్నాం. నీకు అధికారాన్ని కట్టబెట్టి మేము చాలా సిగ్గుపడతా ఉన్నాం చంద్రబాబు నాయుడు. అది లండన్ నుంచి మాకు ఇవాళ భయం వేస్తా ఉంది, ఇవాళ మా కుటుంబాలు ఎట్లా ఉంటాయో ఏముంటాయో అని చెప్పేసి. మీ డిప్యూటీ సి మీ డిప్యూటీ సీఎం చెప్పున్నాడు లా అండ్ ఆర్డర్ ని కంట్రోల్ చేస్తాను అని చెప్పి. ఎక్కడ కంట్రోల్ చేశాడు? హోమ్ మినిస్టర్ ని తోలిబొమ్మని చేశావు నీ చేతిలో.
ఒక హోమ్ మినిస్టర్ అట్లా మాట్లాడుతుంటే సిగ్గేస్తుంది. ఇది ఇది చాలా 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 దుస్ దురదృష్టమైన చర్య. మేము we are condemn from here, we are strongly condemn from Y S R C P U K team. మేము చాలా సిగ్గుపడతా ఉన్నాం నువ్వు ఇట్లా పాలిస్తున్నందుకు. Thank you.
Pawan Kalyan, Pawan Kalyan, Pawan Kalyan, Pawan Kalyan, Pawan Kalyan.